ఎవరిని పోగొట్టుకోకండి. అగ్ని నుండి కొందరినైనా రక్షించు, ఎవరిని పోగొట్టుకోకండి. నీ ఈ మధ్య నాకు ఒకటి అనిపించింది, ఎవరు ఏమంటే తిట్టుకుంటే తిట్టుకోండి, కానీ ఎవరిని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఒకటి అనుకోండి, ఎందుకులే పోన్లే ఏదో అంటే అన్నయ్య మనకెందుకు అన్నయ్య ఏదో అంటాడు, తర్వాత మళ్ళీ సెట్ అవుతాడు. నిజమండి, బైబిల్ ఇది, బైబిల్.
తీతు పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం.
తీతుపత్రిక మూడో అధ్యాయము మొదటి వచనము, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును.
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరుచుచు కనపరుచుచు ఎవరైతే
అబ్బబ్బా, ఏ మనుషులందరినీ అందరినీ అందరినీ తెలియదండి, అతనికి తెలీదు, ఇతను తెలీదు. నేను అనుకుంటాను కొంతమందికి తెలీదు, పాపం తెలీదు, తెలీదు అంతే మరి తెలీదు. మనుషులందరి ఎడల సాత్వికముతో మీ కాలేజీలు డెవలప్ చేయండి, మీ సంఘాలను డెవలప్ చేయండి.
సాత్వికమును మీరు కూడా.
మంచి సాత్వికంతో మంచి మనసుతో మీరు స్టార్ట్ చేయండి. దేవుడు చెప్పినట్టుగా బైబిల్ పాటించండి. మీరు ఈ ప్రపంచానికి చనిపోయినా బ్రతుకున్నా మిమ్మల్ని వీరుడండి, ఇతను వీరుడండి, ఇతను జయశాలండి అని అనవలసిందే. ఇప్పుడు డైరెక్టర్ గారు ఉన్నారండి, జయశాలి గారు. నిజంగా అండి, ఈరోజు ఉన్న ప్రిన్సిపాల్ కానివ్వండి, డిప్యూటీ డైరెక్టర్లు కానివ్వండి, నేను కానివ్వండి, మేము చాలా బాగున్నాం. ఇలా బాగోడానికి గల కారణం జయశాలి పిడి సుందరరావు గారండి. ఆయన వాక్యం నేర్చుకున్న తర్వాత మేము ప్రసంగికులు అయ్యాం. ఆయన వాక్యం నేర్చుకున్న తర్వాతే కదా మరి నా ముందు మీరు ఇంతమంది కూర్చోవడం ఏంటి, నేను మీతో మీతో పాటు నేను కింద కూర్చోవాలి. చూసారండి.
అమ్మయ్య, ఇప్పటి వరకు బైబిల్ చదివి చదివి చాలా అలసిపోయాను. కొంతసేపు అలా రెస్ట్ తీసుకుందాం.
ఇదేంటి, నేను ఇక్కడ ఉన్నానేంటి? నీవు ఇక్కడికి రావలసిన వాడివే. ఇదేంటి, నా శరీరం కాలిపోతుందేంటి? ఆ, నా కాళ్ళు, ఆ, నా కాళ్ళు, ఆ, నా చేతులు, నా చేతులు, అమ్మా నేను కాలిపోతున్నాను. ఆ, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి. ఆ, నా చేతులు, నా కాళ్ళు కాలిపోతున్నాయి. ఆ, నేను భరించలేకపోతున్నాను, నాకు నొప్పి పుడుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను.
పోతున్నాను, నన్ను కాపాడండి. నా గుండె పగిలిపోతుంది, నా మండుచున్న అగ్నిలో నేను మండిపోతున్నాను. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి. ఎక్కడి నుంచి నేను బయటపడలేకపోతున్నాను. ఆ భయంతో నా గొంతు ఎండిపోతుంది, చచ్చిపోతున్నాను. అమ్మా, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి. ఓ నో, ఓ నో, నన్ను కాపాడండి. నా శరీరం మండిపోతుంది, నేను కాలిపోతున్నాను. భయంకరమైన వాసన, నేను తట్టుకోలేకపోతున్నాను. ఊపిరి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఓ నో నో, నన్ను కాపాడండి. బాధతో నా గుండె పగిలిపోతుంది, బరువెక్కిపోతుంది. నన్ను కాపాడండి, కాపాడు యేసయ్యా, యేసయ్యా, నన్ను కాపాడు, నన్ను కాపాడు యేసయ్యా, నన్ను రక్షించు. ఈ ఆరని అగ్నిగుండంలో నుంచి నన్ను రక్షించయ్యా. నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నేను భరించలేకపోతున్నానయ్యా. లోకంలో ఉన్నప్పుడు తండ్రి నాకు ఎన్నోసార్లు చెప్పావయ్యా, నీ మార్గంలో నడవమని, నీ మార్గంలో జీవించమని, నీ రాజ్యమే శాశ్వత రాజ్యమని. ఓ నో, నన్ను కాపాడు. కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు యేసయ్యా. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి. ఈ అగ్నిగుండంలో నుంచి నన్ను రక్షించేసయ్యా. నేను భరించలేకపోతున్నాను. ఓ నో, పరలోకం ఒకటి ఉంటుందని, నరకం ఒకటి ఉంటుందని ఆ, ఆ, నాకు ముందే చెప్పు. పరలోకం రావాలని, నరకంలో వేదన బాధ నేను భరించలేనని తండ్రి నాకు ముందుగానే ఒక బైబిల్ గ్రంథంలో చెప్పావయ్యా. ఆ, నేను అది పట్టించుకోలేదు, అది త్రోసి వేశాను, అది నెట్టి వేశాను. అది నన్ను ఇప్పుడు కాల్ చేస్తుంది, నేను భరించలేకపోతున్నాను. నన్ను రక్షించయ్యా యేసయ్యా.
ఏంటి నాకు ఎలాంటి కల వచ్చిందేంటి? అమ్మా, నరకం ఎలా ఉంటుందా? నరకంలో ఎలా ఉంటుందా? నేను నరకంలోకి వెళ్ళకూడదు. నాతో పాటు నరకంలోకి ఎవరిని తీసుకెళ్ళకూడదు, పరలోకానికి తీసుకెళ్ళాలి. తండ్రి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. నేను బైబిల్ చదువుతాను.
నరకం ఈ పదం వినగానే చాలామంది భయపడతారు. కొంతమంది నాకేంట్లే అని అనుకుంటారు. రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చాడు. ఎందుకో తెలుసా? ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యంలో తండ్రి ఉన్నాడని, ఆ తండ్రితో పాటు మనము కూడా జీవించాలి అని దేవుని కోరిక.
కానీ మనమేమో లోకమంటూ, ఆశలంటూ, లోక ప్రేమంటూ పాపంలో జీవిస్తూ మరణానికి దగ్గరగా నీ ఆత్మని చేరుస్తున్నావు. నీ ఆత్మని నరకంలో వేయడానికి ఇష్టపడుతున్నావు. నీ ఆత్మని ప్రభువైన దేవునికి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు కదా. నరకం, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నీ ఆత్మ ఆ నరకంలో అల్లాడిపోతుంది. నీ గొంతు ఎండిపోతుంది. ఆ భయంకరమైన వేదన నువ్వు భరించలేవని, పడకూడదని దేవుడు ముందుగానే మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అన్నీ దేవుడు మనకి ముందుగానే చెప్పాడు. దేవుని మాట నీవు వినడం లేదు కదా. దేవుని మాట నీవు వినడం లేదు కదా. ఆయన మాట నీవు త్రోసివేస్తున్నావు కదా. మిత్రమా, కడవరి కాలంలో మనం ఉన్నాం. అంచె దినాల్లో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. సాతాను మనల్ని తప్పు త్రోవల్లో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. వద్దు, వాడి ఊరిలో పడవద్దు, వాడికి దూరంగా వెళ్ళిపోదాం. దేవునికి దగ్గరగా మన ఆత్మని చేరుద్దాం. దేవునికి మహిమ తెచ్చే బిడ్డల వలె మనం మారుదాం. ఆమేన్.
మరణమే మనిషి కోసం ఎదురు చూస్తుందిలే, ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే. మరణమే మనిషి కోసం ఎదురు చూస్తుందిలే, ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే.
Father Abraham?
Yes. Yes, I am Abraham. Welcome to paradise.
Paradise?
Yes, Lazarus. Paradise! We've been preparing a banquet in your honor. Yes, yes, come.
ఆ దేవుడిచ్చిన కాలమైనది, ఆ దేవుడిచ్చిన కాలమైనది రావాలనే, నీవు రావాలనే, రావాలనే, నీవు రావాలనే. ఈ లోకానికి పంపినప్పుడు చెప్పాడు నీకు తిరిగి రమ్మని, తిరిగి రమ్మని. ఈ లోకానికి పంపినప్పుడు చెప్పాడు నీకు తిరిగి రమ్మని, నరులార రండని. నన్ను చూడాలని అయినా రారా, నాతో ఉండుటకు నూరారా, నీతో భువిపై ఉన్నా రారా, నీ కొరకే ఆకాశంపై ఉన్నానురా.
ఆ తండ్రి కోరిక ఎవరండి తీరుస్తారు? ఆయన కోరిక ఎవరండి తీరుస్తారు? ఆయన కన్నీళ్ళు ఎవరండి చూస్తున్నారు? ఆయన ఆవేదన ఎవరైనా చూస్తున్నారా అండి?